Hi, welcome to A N R tutorials. So చాలా మంది ఎన్టీపీసీ అండ్ గ్రూప్ డికి సంబంధించి టైం టేబుల్ పంపించారు. అదేవిధంగా మాకు గైడెన్స్ ఇవ్వమని అడుగుతున్నారు. సో మేము డైరెక్ట్ గా యూట్యూబ్ ద్వారానే మీకు గైడెన్స్ ఇవ్వడానికి ఈ రోజు నుంచి ప్రయత్నం స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఎటువంటి ఛార్జెస్ ఉండవు, మొత్తం ఫ్రీనే మీకు. జస్ట్ మీకు ఎవరికైనా సరి అయిన గైడెన్స్ లేదు మేము చదువుకోవడానికి అనుకున్న వాళ్ళు దీన్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా వంద రోజులు ఫాలో అవ్వండి. ఈ వంద రోజుల్లో ఎన్టీపీసీ గ్రూప్ డికి సంబంధించిన సిలబస్ మీకు కంప్లీట్ చేయడంతో పాటు ఒకసారి రివిజన్ కూడా కంప్లీట్ అవుతుంది. ఆఫ్టర్ హండ్రెడ్ డేస్ తర్వాత మనకి ఇంకా టైం ఉంటే కనుక మనం అప్పుడు మళ్ళీ రివిజన్ షెడ్యూల్ అనేది వేసుకుందాం. ప్రస్తుతానికి ఎన్టీపీసీకి గ్రూప్ డికి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ రోజు డే వన్ కి సంబంధించిన షెడ్యూల్. ఎన్టీపీసీకి ఓన్లీ ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే మ్యాథమెటిక్స్ లో సింప్లిఫికేషన్ అనే చాప్టర్ ని చూస్ చేసుకోండి, మొత్తం కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక జీకేలో యుఎన్ఓ అనే చాప్టర్ ని మొత్తం చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఓన్లీ గ్రూప్ డి కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే మ్యాథమెటిక్స్ లో సింప్లిఫికేషన్ అనే చాప్టర్ ట్రై చేయండి. అండ్ సైన్స్ లో లైట్ కాంతి అనే చాప్టర్ ని చూస్ చేసుకోండి. ఒకవేళ రెండింటిని ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే మ్యాథమెటిక్స్ లో సింప్లిఫికేషన్ కామన్ ఉంటుంది, జీకే కూడా చదవాలి మీరు యుఎన్ఓ గురించి. అదేవిధంగా సైన్స్ లో లైట్ అనే చాప్టర్ ని లైట్ గా టచ్ చేయండి. మీరు సైన్స్ ని ఓన్లీ ఎన్టీపీసీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే అసలు సైన్స్ నేను ఇవ్వను మీకు. గ్రూప్ డి కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే జీకే ఇవ్వను, ఎందుకంటే నేను ఎక్కువ ఫోకస్ నాది గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సైన్స్ మీదే పెడతాను, ఎన్టీపీసీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి జీకే కరెంట్ అఫైర్స్ మీదే పెడతాను. సో రెండింటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు పైన రెండు చాప్టర్లను చూసుకోండి. సో కాబట్టి ఇవాళ డే వన్, మీరు ఈ వీడియోని ఎప్పుడు చూస్తే ఆ రోజు డే వన్ అనుకుని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కొంతమంది ఇప్పుడే ఈ వీడియో చూడరు, ఎప్పుడో ఒక పది రోజుల తర్వాత ఆ సడన్ గా మీరు ఏదో స్క్రోల్ చేస్తుంటే ఈ వీడియో మీకు కనబడుతుంది, అయ్యో ఇది డే వన్ అని ఎన్నో రోజుల క్రింద ఇచ్చారు, నేను ఎప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలంటే మీరు చూసిన రోజే డే వన్ అనేది ప్రిపేర్ చేసుకోండి. తర్వాత డే టూ డే త్రీ అనేది మీకు రెగ్యులర్ గా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఒకవేళ నోటిఫికేషన్స్ రాకపోయినా కానీ మీరు ఆ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్ ఓపెన్ చేస్తే ఆ డిస్క్రిప్షన్ బాక్స్ లో కింద day one schedule, day two schedule, day three schedule అని ఈ విధంగా హండ్రెడ్ డేస్ కి సంబంధించిన షెడ్యూల్స్ అనేది ఉంటాయి. ఫస్ట్ ఈ రోజు డే వన్ షెడ్యూల్. ఈ రోజు మీరు పొద్దున్నే ప్రతి రోజు ఐదు గంటలకు మీకు ఈ వీడియో వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఐదు గంటలకు వస్తుంది. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా మీరు ఎప్పుడు నిద్రలేస్తే అప్పుడు ఈ వీడియో అనేది మన ఏఎన్ఆర్ ఛానల్లోకి వెళ్ళి చూసుకోండి. సో డే వన్ కి సంబంధించిన షెడ్యూల్ మీరు దీన్ని ఒక బుక్ లో రాసుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ షెడ్యూల్ అంతా కంప్లీట్ చేయండి. సాయంత్రం ఏడు గంటలకి మళ్ళీ ఒక వీడియో వస్తుంది. ఆ వీడియోలో ఏదైతే ఈ రోజు చాప్టర్స్ ఇచ్చారో దానిపైన మీకు ఆ యూట్యూబ్ లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు పది క్వశ్చన్లు ఉంటాయి, పది నిమిషాల టైం అనేది ఉంటుంది వీడియోలోనే. ఆ పది నిమిషాల టైంలో పది క్వశ్చన్లు సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. సెంట్ బై సెంట్ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. మినిమం ఎనిమిది నుంచి తొమ్మిది మార్కులను తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఎనిమిది మార్కుల కంటే తక్కువ వచ్చినట్లయితే మీరు ఆ రోజు అంతా ప్రిపరేషన్ లో ఏదో లోపం ఉన్నట్లు మీరు అర్థం చేసుకోండి.